మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కల్యాణ్ నటించిన ఓజీ మూవీ భారీ కలెక్షన్లతో దూసుకెళ్తోంది. అయితే ఈ సినిమాపై వైఎస్సార్సీపీ నేత అంబటి రాంబాబు ఇచ్చిన రివ్యూ సంచలనం రేపుతోంది. దానయ్య దండగపడ్డావయ్యా అంటూ ఆయన చేసిన ట్వీట్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. పవర్ స్టార్ పవన్ కల్యాణ్ నటించిన ఓజీ మూవీ గురువారం రిలీజై మంచి రివ్యూలు, తొలి రోజే రికార్డు బాక్సాఫీస్ కలెక్షన్లు సాధించింది. అయితే దీనిపై వైఎస్సార్సీపీ నేత అంబటి రాంబాబు ఇచ్చిన రివ్యూ మాత్రం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ సినిమాను తొలిరోజే చూసిన ఆయన గురువారం రాత్రి ట్వీట్ చేశారు. ఓజీ మూవీకి తొలిరోజే మిక్స్డ్ నుంచి పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. అయితే అంబటి రాంబాబు మాత్రం పెదవి విరిచారు. తన ప్రత్యర్థి అయినా పవన్ సినిమా హిట్ కావాలని కోరుకున్నా ఫలితం శూన్యం అని అనడం గమనార్హం. ప్రత్యర్థి అయినా పవన్ సినిమా ఆడాలని నా ఆరాటమే కానీ ఫలితం మాత్రం శూన్యం. దానయ్య దండగపడ్డావయ్యా అని ట్వీట్ చేశారు. నిజానికి అంతకుముందు సినిమా రిలీజ్కు ముందు కూడా ట్వీట్ చేయడం గమనార్హం. పవన్ జీ సూపర్ డూపర్ హిట్టై దానయ్యకు దండిగా ధనం రావాలని కోరుకుంటున్నాను అని రాంబాబు అన్నారు. అయితే సినిమా మాత్రం తాను ఆశించినట్లుగా లేదన్నట్లుగా ఆ తర్వాత ట్వీట్ చేశారు. సుజీత్ డైరెక్ట్ చేసిన ఓజీ మూవీ పవన్ కల్యాణ్ ఫ్యాన్స్కు మాత్రం పూనకాలు తెప్పిస్తోంది. స్టైలిష్ అవతార్లో పవన్ను చూసి అభిమానులు పండగ చేసుకుంటున్నారు. దీంతో ఈ సినిమాతో పవన్ కల్యాణ్ హిస్టరీ క్రియేట్ చేశాడు. ట్రేడ్ అనలిస్ట్ వెబ్సైట్ ప్రకారం ఓజీ తొలిరోజు ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఐదు కోట్ల రూపాయలు కలెక్షన్లు సాధించింది. దీంతో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన నాన్ పాన్ ఇండియా మూవీగా హిస్టరీ క్రియేట్ చేసింది. ఓజీ మూవీ ఇండియాలో పెయిడ్ ప్రివ్యూలతో రూ. రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు కోట్ల నెట్ కలెక్షన్లు ఖాతాలో వేసుకుంది. ఆ పైన బాక్సాఫీస్ వద్ద మొదటి రోజు ఈ సినిమా అద్భుతమైన డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు కోట్లను జోడించింది. దీంతో ఫస్ట్ రోజు ఓజీకి ఇండియాలో తొంభై ఒకటి కోట్ల రూపాయలు నెట్ వసూళ్లు దక్కాయి. ఇక ఉత్తర అమెరికా, ఆగ్నేయాసియాలోనూ అదరగొట్టింది. ఇది యుఎస్లో కేవలం పెయిడ్ ప్రీమియర్లతో మూడు మిలియన్ డాలర్లు సంపాదించింది. ఓవరాల్గా ఓజీ ఓవర్సీస్ ఓపెనింగ్ సుమారు ఆరు మిలియన్ డాలర్లుగా అంచనా. ఇవన్నీ కలిసి ప్రపంచవ్యాప్తంగా ఓజీకి నూట యాభై ఐదు కోట్ల రూపాయలు భారీ ఓపెనింగ్ దక్కింది. ఓజీ మూవీలో పవన్ కల్యాణ్ తో పాటు ఇమ్రాన్ హష్మీ, ప్రియాంక మోహన్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఓజాస్ గంభీరా అనే గ్యాంగ్స్టర్ చుట్టూ తిరుగుతుంది. అతను మరో క్రైమ్ బాస్ ఓమి భావును చంపడానికి పదేళ్ల తరువాత బాంబేకి తిరిగి వస్తాడు. ఓజీ మూవీకి ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన వస్తున్నప్పటికీ అంబటి రాంబాబు విమర్శలు మాత్రం చర్చకు దారితీస్తున్నాయి. పవన్ అభిమానులు మాత్రం ఓజీ విజయాన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ వివాదం సినిమా విజయంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.